కాకినాడలో జరిగిన సంఘటనలతో రాష్ట్ర వ్యాప్తంగా పీడీఎఫ్ రైస్ స్మగ్లింగ్ పైన సీఎం చంద్రబాబు దృష్టి సారించారని మంత్రి nadendla manohar అన్నారు. ఈ వ్యవహారంపై విచారణకు సిబిసిఐడిని ఆదేశించారని చెప్పారు. బియ్యం అక్రమ రవాణాపై వెయ్యి అరవై ఆరు కేసులు నమోదు చేశారన్నారు ఆయన. కోటి ఇరవై టన్నుల బియ్యం అక్రమ రవాణా జరిగినట్లు తెలిపారు. రైస్ మిల్లర్ల అసోసియేషన్ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని నాదెండ్ల సూచించారు. కాకినాడ పోర్టు ద్వారా బియ్యం తరలింపులో కొందరు సీనియర్ అధికారులు ఉన్నారని వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
క్రితం కాకినాడ సందర్శించి దానికి మూడు రోజుల ముందు స్టెల్లా అనే నౌకలో పీడిఎస్ రైస్ డైవర్ట్ డైవర్ట్ అవుతుందనే సమాచారం అందించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారిని, ఇతర అధికారులను అక్కడ పంపించి వివరాలన్నీ తెప్పించుకున్న తర్వాత ఆయన స్వయంగా వచ్చారు ఇన్స్పెక్ట్ చేయడానికి. అక్కడ ఉన్న పరిస్థితులు, వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరూ ప్రజలందరూ కూడా చూశారు. ఒక ఉక్కుపాదంతో, జీరో టాలరెన్స్తో ఒక ప్రక్షాళన జరగాలనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. దీనిపైన గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక మాఫియాని, ఒక ఆర్గనైజ్డ్ నెట్వర్క్ని బదలు కొట్టాలని మొన్న క్యాబినెట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దానిపైన డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాకినాడలో జరిగిన సంఘటనలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పీడిఎస్ కేసుల పైన, పీడిఎస్ స్మగ్లింగ్ పైన మేము నమోదు చేసిన కేసులు, వీటిపైన సమగ్రంగా విచారణ జరగాలనే ఉద్దేశంతో సిబిసిఐడి ఎంక్వైరీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వారం రోజుల క్రితం కాకినాడ
పౌర సరఫరాల శాఖ ద్వారా ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, సివిల్ సప్లై శాఖ అధికారులు పాల్గొన్నారు. సమీక్షకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, మంత్రులు nadendla manohar, అచ్చెన్నాయుడు హాజరయ్యారు.